ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎన్నడూ లేని విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి జరగడం జరిగింది.
ఏంటి మొత్తం మా మా బాబు మొత్తం మాకు పది లక్షలు వచ్చినాయి. దాన్ని బట్టి ఎవరికి వేయాలో మీరు ఆలోచించండి. ఆ ప్రతిపక్షాల వాళ్ళు చెప్తారు, ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఏదో ఇస్తా ఉన్నారు, గోదావరిలో కలిపేసాడండి.
ఒక పేదవాడు ఇవాళ లబ్ధి పొందాడంటే పంతొమ్మిదిలోనే, అది కూడా జగన్ గారి వల్ల.
వైసీపీ మొత్తం గుండాయిజం తప్ప జనాలను ఏం పట్టించుకోరు ఎక్కువ, గుండాయిజమే బాగా. అందుకే జనాలు కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళ సైడ్ మలుపు మలుపుకిచ్చుకుంటున్నారు అంటున్నారు కదా.
వైసీపీ గూండాయిజం చేస్తున్నారు అది వాస్తవం కాదు. టీడీపీ వాళ్ళు ఎక్కువ గూండాయిజం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాల పరిపాలన కూడా టీడీపీ గూండాయిజం, రౌడీ పరిటాల రవి
వస్తే మాకు మొత్తం ఊరే చచ్చిపోతాను. మాకు రాకూడదు మాకు. మేము మా సేవ శక్తులు మేము కష్టపడి మేము మొత్తం జనాలను తీసుకొచ్చుకుని మేము జగన్మోహన్ చేయమని చేస్తామని.
బొక్క తెత్తలేడు, ఆడేం తెస్తాడు బొక్క? ఉన్న డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, అది మాఫీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ దగ్గరికి వచ్చి పదేళ్ళు వేసి పుష్ప కింద జనాలు మోసం చేయడు తప్ప ఆడి వల్ల గడ్డి పరం తగదండి.
ఏం అక్కర్లేదు కానీ మాకు జగన్మోహన్ గారు కావాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to dot news. ఇప్పుడు మనం ఉన్నాము రామచంద్రపురం నియోజకవర్గంలో. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడ భారీ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ఉన్న జనాలు ఎవరికి మద్దతు ఇచ్చి ఎవరిని ఓటేసి గెలిపిస్తారో ఇక్కడ ఉన్న జనాల్ని అడిగి తెలుసుకుందాం.
తాడపాలెం మాది రామచంద్రపురం మండలం. మేము మా బోసు గారు ఫస్ట్ నుంచి మాకు మొత్తం అపార్ట్మెంట్లు ఇచ్చిన ఏమి ఇచ్చినా కానీ మా బోసు గారు ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మొత్తం అంతా కూడా మొత్తం మేమంతా చేసేది కూడా వైఎస్ఆర్కి చేస్తాం. వైఎస్ఆర్ అంటే మొన్న మా అమ్మగారికి అండి పద్దెనిమిది వేల యాభై రూపాయలు వేయరండి. అదే అదే మామూలుగా వచ్చినాయి కానీ డబ్బులు పద్దెనిమిది వేల యాభై రూపాయలు వేయరండి. మా పిల్లలకి, స్కూల్ పిల్లలకి డబ్బులు వేయరండి. మాకు మా ఆవిడ కూడా డబ్బులు వేయరండి. మేము కూడా మామూలుగానే వస్తాం, వెళ్తాం, చేస్తామండి, ఏదైనా చేయరండి. కానీ అండి ఇక్కడ కొద్ది బోకు లంచ్ కొడుకులు ఉన్నారండి. బోకు లంచ కొడుకులు. ఆ బోకు లంచ కొడుకులు ఎలాగనుకుంటున్నారో ఇప్పుడు కూడా నేను చెప్పిన ఒక్క మాట, పెట్టినోడికి చెయ్యాలా, పెట్టినోడికి చెయ్యాలా? పెట్టినోడికి చేయాలి కదండి. నాకు మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి మొత్తం మాకు మా కుటుంబం విషయంలో అయితే మాకు చాలా మాకు సాయం చేయడండి. మా కుటుంబానికి మాకు చాలా సాయం చేయాలండి. మాకు ఇల్లు కానీ మొత్తం అన్ని ఇచ్చారు. మాకు మొత్తం అన్ని మాకు ఏ లేకుండా మాకు ఏ ఏ లోటు లేదండి. జగన్
చంద్రబాబు వస్తే ఎంతకన్నా మీ ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు అంతమందికి వస్తే గ్యాస్ తక్కువ.
ఆడమ్మ దగ్గర ఆడ అమ్మ దగ్గర ఆడొస్తే మాకు మొత్తం ఊరే చచ్చిపోతాను.
మాకు రాకూడదు మాకు. మేము మా సేవ మేము కష్టపడి మేము మొత్తం జనాలను తీసుకొచ్చుకుని మేము జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తామండి. అదండి.
మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ పొత్తు మంచిగా వస్తున్నారు కదా, ఇంకా అభివృద్ధి చేస్తా అంటున్నారు.
పొత్తు పెట్టుకుని ఇంకొక ఈ- ఈ- ఈ మూడు కాకుండా ఇంకో ఆరు పెట్టుకోమనండి. ఇంకో ఆరు పెట్టుకోం కానీ జగన్మోహన్ రెడ్డి మాకు సీఎం అండి.
అంత ఖచ్చితంగా ఇలా అంటారు, అంత ఖచ్చితంగా ఎలా చెప్తారు?
చెప్తాం.
అదే అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
చెప్తామండి మేము. ఆ, మేము చేస్తామండి, మేము చేస్తామండి అలాగా మేము చేస్తాం. మా దగ్గర మాత్రం మేము చేస్తాం, మేము జగన్మోహన్ రెడ్డికి మేము చేస్తామండి. ఏంటంటే అతని దగ్గర మేము తింటున్నామండి. ఎలాగండి, మా పిల్లలు తిన్నారు, మా అమ్మాయిలు తిన్నారు, మా నాన్నలు తిన్నారు, పింఛన్లు తింటున్నారు, అన్నీ తింటున్నారు. ఇంక ఎవరు చేస్తామండి మేము? ఎవరు చేయాలి చెప్పండి?
అదే టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి పైసలు ఇచ్చి వాళ్ళని ఇంకా ఆడవాళ్ళు మా మాట వింటలేరు, వీళ్ళు పైసలు వేయడం వల్ల ఆడవాళ్ళు మా ఇంట్లో మాట వింటలేరు అని చెప్పి అంటున్నారు.
ఆ, చెప్పండి. ఆ. ఎవరండి టీడీపీ అండి? ఎందుకంటే ఆ మాట ఎందుకన్నారు వాళ్ళు?
అంటే అప్పట్లో మాట వినవాళ్ళంట, ఇప్పుడు జగన్ వచ్చిన కానీ పైసలు ఇస్తున్నారు మాట వినట్లేరు.
అంటే అంటే ఆడవాళ్ళు రోడ్డు ఎక్కించండి, ఆడవాళ్ళు రోడ్డు ఎక్కించేసి రోడ్డు రోడ్డు మీద తిప్పాడు. అంటే రోడ్డు మీద ఎక్కించేసి రోడ్డు మీద ఆడవాళ్ళు తిప్పారు. ఆ బ్యాంకులో ఆ చుట్టూ తిప్పేస్తారు. ఇప్పుడు మాకు మాకు ఏ తెలుపు లేదు, మాకు అసలు ఏ మాకు అసలు ఏ బాధ లేదన్న.
నమస్తే.
నమస్తే సార్.
మీ పేరు?
గోవిందరాజు.
మీ నియోజకవర్గం?
రామచంద్రపురం మండలం తాళపురం.
ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగింది అనుకుంటున్నారా ఈ ఐదేళ్ళలో?
ఐదు సూపర్ గా జరిగింది.
ఏమేమి జరిగింది?
ప్రతి ఒక్కరికి అభివృద్ధి జరగక్కర్లేదు, జనాలకు మంచి జరిగింది.
ఏం జరిగింది?
జనాలకి ఏంటంటే ఒక కరోనా టైంలో అగ్రదేశాలు కూడా చేతులు ఎత్తేసి టైంలో నేనున్నానని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాల నుంచి ఎంత కష్టపడి ఏ రాష్ట్రానికి ఇరవై నాలుగు రాష్ట్రాలకి ఏది రాలేదు. మా ఊరికి మన రామచంద్రపురం నియోజకవర్గానికి మన రామచంద్రపురం అనగానే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం అంతా కరోనా కిట్లు తెచ్చి ప్రతి ఒక్కరిని బతికించారు. ప్లస్ అదొకటండి, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పథకం ప్రతి పేదవాడు కూడా ఉన్నత వైద్యం చేయించుకోవాలి. ఈ మధ్యకాలంలో కూడా ఎలక్షన్ కోడ్ ఇచ్చాక కూడా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నా ఇక్కడ ఉన్నా వాళ్ళు కూడా శుభ్రం చేయించుకున్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు అది మైనస్ అండి. తర్వాత ప్రతి ఇంటికి కూడా ఆయన ఇచ్చిన నవరత్న పథకాలు కూడా అన్ని కూడా ప్రతి ఇంటికి చేరినాయండి. ఇంకా అంతకంటే ముఖ్యమంత్రి ఎవరు ఉంటారండి మనకి?
మరి ఇప్పుడు అదే ఇప్పుడు చంద్రబాబు వస్తే ఇంతకన్నా సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తా.
దేవుడండి మహానుభావుడు. బొక్కది అత్తలేడు, బొక్కది అత్తలేడు. ఆడేం చేస్తాడు బొక్క? ఉన్న డ్వాక్రా రుణం మాఫీ చేస్తాను, అది మాఫీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ దగ్గరికి వచ్చి పదేళ్ళు వేసి పుష్ప కింద జనాలు మోసం చేయడు తప్ప ఆడి వల్ల గడ్డి పరక తగదండి. ఏంటంటే ఏదో రకంగా వాళ్ళని వీళ్ళని నాలుగు రకాల కూటకం పెట్టి నేను గరి జగన్మోహన్ రెడ్డి మీద పేదల్ని పేదల్ని చూస్తాడు కదండి జగన్మోహన్ రెడ్డి. ఆ పేదలను చూడకుండా ఇతను కిందకు దొక్కేయాలి అనే ఆలోచనతో ఉన్నాడు తప్ప మరి ఆడు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఎటువంటి గడ్డి పరక కూడా తగదండి అది.
మరి మొన్న విజయవాడలో ఆయన రాయితో కొట్టారు కదా, అదే ఆయన ఆయననే చేపించుకున్నాడు అంట అని అంటున్నారు కదా.
అదే అదే పోరంబోకు ఎదవండి. కొంటికి ఒక అంగుళం కిందకి తగిలింది. ఎవరన్నా నన్ను చంపండి అని చెప్పి అంటాడండి. ఎలక్షన్ లో కొంతమంది తిరగచ్చు, ఏదైనా అటాక్ జరగవచ్చు, అపోజిషన్ ఏమంటాడు అవతల చేయించుకున్నాడు. పూర్వం ఇలాగే జరిగితే కోడికత్తితోటి ఎయిర్పోర్ట్ లోని కోడికత్తితోటి ఎవడో తెలిసి తెలియనోడు లేకపోతే ఎవడో ఆడు కొద్ది ఆడు ఆడు ఇన్సూరెన్స్ వస్తుందో నాకు పబ్లిక్ లో టాక్ వస్తుందో అని చెప్పేసి కోడికత్తి గీస్తే వాడిని దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి కోడికత్తి చీరించుకున్నాడు అని చెప్పి అన్నారు వాళ్ళు. ఎక్కడో రెండు అంతస్తుల మీద ఉండి పబ్లిక్ గా ఈడే కొట్ట విజయవాడలో కొట్టబెట్టింది. ప్రతి నియోజకవర్గం ఇరవై ఏడో తారీఖు కానీ తిరుగుతున్నారు. కొట్టించుకోవాలి చెప్తే ఫస్ట్ స్టార్టింగ్ లో కొట్టించుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి. విజయవాడ నియోజకవర్గంలో మరి అది అన్నం తింటున్నాడు, గడ్డి తిన్నాడు ముసలినా కొడుకు. అదే బుర్రకాయ ఉందా లేదా, బుర్ర పాడైపోయి పదవి దక్కించుకోవడానికి ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలుస్తలేదు. ఒక అంగుళం కిందకు వస్తే కొన్ని పోద్ది, అదే యాంగిల్ వెనకాల తగిలితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు పోతాయి. అతను చచ్చిపోవడానికి కాదు, రాజశేఖర రెడ్డి పోతే కొంతమంది చచ్చారు. జగన్ రెడ్డి రెడ్డి వరకు పొరపాటున ఏమన్నా జరిగితే మాత్రం రాష్ట్రం అంతా కూడా అల్లకోల అయిపోయి చచ్చిపోయారు అన్నమాట. ఇది రాష్ట్రానికి మంచి జరిగినోడు ఇలా పోయాడు మా దేవుడు అని చెప్పి చచ్చిపోయారు అన్నమాట. భగవంతుడి దయ వల్ల అతను నమ్ముకున్న దేవుడు మా అందరి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి సులభంగా దెబ్బలు తగిలి జనంలోకి వచ్చి అందరితో కూడా మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి ఆ ఆ భగవంతుడు అందరిని రక్షించాడండి. ఈ రోజునాడు ఈ సంక్షేమానికి ఈ రాష్ట్రం ఎలా ఉందంటే జగన్ సెలవు అండి.
చెప్పండి పెద్దనా, ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి పార్టీ బాగుంటుంది.
నేను చంద్రబాబు వద్దా మీకు? చంద్రబాబు వద్దా?
మాకు
ఎందుకని? ఎందుకు వద్దు?
ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు.
ఆయన ఇప్పుడు గెలిస్తే మరి మిగతా వాళ్ళకి అందరు కోటేశ్వర్లు చేస్తా అంటున్నా, ఆయన కోటే ఓటే ఓటేసి మరి ఓటేస్తే బాగుంటది.
మరి
ఇంతకన్నా ఇంట్లో వాళ్ళకి సంక్షేమ పథకాలు చాలా ఇస్తా అంటుండు, గ్యాస్ తక్కువకి ఇస్తా అంటుండు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెడతా అంటుండు. మరి ఆయన కోటేస్తే మంచిగా ఉంటది కదా.
గుండె చేసుకున్నా సార్, ఆయన మాకు ఏం అక్కర్లేదు కానీ మాకు జగన్మోహన్ గారు కావాలి.
ఆ, ఉమ్. జగన్మోహన్ రెడ్డి కావాలా?
కావాలి.
ఆయన వల్ల మీకు ఏమేమి వచ్చినాయి?
అది ఆయన ఐదు సంవత్సరాలు ఆయన మంచిగా చేస్తున్నాడు కదా.
ఏమైనా మంచి జరిగిందా జగన్ వల్ల? ఉమ్. మీకు మంచి జరిగిందా?
అది జరిగింది కదండి.
ఆ.
Please subscribe Dot News.